Tirupati Bhimas రెసిడెన్సీలో సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్స్పై ఉచిత అవగాహన సదస్సు నిర్వహించనున్నట్లు నారాయణ ఐఏఎస్ అకాడమీకి చెందిన అనంతకృష్ణ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ అవగాహన సదస్సు బుధవారం ఉదయం 9:30 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 12:30 ముగుస్తుందన్నారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన చీఫ్ సెక్రటరీ రత్నప్రభ ఈ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రచించిన కలెక్టరమ్మ అనే పుస్తకాన్ని కూడా విడుదల చేస్తామని తెలిపారు. ఈ సదవకాశాన్ని నగరంలోని యువత యువకులు సద్వినియోగం చేసుకుని అవగాహన తరగతులకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో శివనాథ్, కిరణ్ పాల్గొన్నారు.
Tirupati పట్టణంలో మే 1వ తారీఖు అంటే రేపు భీమా రెసిడెన్సీలో ఒక సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మాజీ chief secretary of Karnataka government Shrimati K Ratnaprabha IAS గారు వస్తున్నారు. వారు స్వయంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ పరీక్ష పట్ల ఏదైనా సందేహాలు, ప్రశ్నలు ఏవైనా ఉన్నప్పటికీ స్వయంగా వాటిని నివృత్తి చేయనున్నారు. అదేవిధంగా ఒక 15 నిమిషాల పాటు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ పట్ల వారు తమ స్పీచ్ని అందించనున్నారు. అలాగే ఇదే ఈవెంట్లో వారు రచించిన కలెక్టర్ అమ్మ అనే తన అనుభవాల పుస్తకాన్ని స్వయంగా రిలీజ్ చేయనున్నారు. ఇదివరకు మహతి ఆడిటోరియం అనే వెన్యూ అనుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని మార్పు చేయవలసి వచ్చింది. Tirupati విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించగలరు.